రేపు జరగనున్న పార్లమెంట్ ఎన్నికల కోసం ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ ఏర్పాటు చేశారు. వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ, పరకాల, వర్ధన్నపేట నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలు పంపిణీ చేశారు. ఇప్పటికే మార్కెట్కు వచ్చిన పోలింగ్ సిబ్బంది మధ్యాహ్నం 3 తర్వాత ఈవీఎంలను పోలీస్ స్టేషన్కు తరలించనున్నారు అధికారులు.
ఎట్లా మీరు డిప్లాయ్, మీరు ఎట్లా రిప్లేస్మెంట్ ఎలా చేస్తారు?
రీప్లేస్మెంట్ మనం అక్కడ ఒక ఇక్కడ వేరే సెక్టార్ రిజర్వ్ నుంచి అలాట్ చేస్తారు. ఆ టేబుల్ అలాట్ చేసి
రిజర్వ్ అలాట్మెంట్ ఏం ఆర్డర్లో ఫాలో చేస్తారు? జస్ట్ ర్యాండమ్, అంతే, ఏం లేదు.
ర్యాండమ్. చేస్తారు.
అక్కడ ఒక్కరు మేనేజ్ చేస్తారు మీ రిజర్వ్ టెంట్. వీళ్ళు వెళ్ళిపోతారు, అటు తిరుగుతారు, కూర్చుంటారా?
ఇక్కడ మనం ఒక వెహికల్ మనం ఫస్ట్ అయితే ప్రింట్ చేస్తాం. ఆఫీస్లో
13C basis ఇక్కడ చేయాలి.
చేయాలి. ఫైనల్ మేడం.
ఆ సిస్టమ్ ఇక్కడ ఉంటుంది.
ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి.
వీళ్ళు ఎక్కడ
వాళ్ళే ఇక్కడికి వస్తారు.
మళ్ళీ వాపస్ ఇక్కడ వస్తారు.
అంతే.
మీకు they cannot come అక్కడ ఎట్లా వస్తారు?
10 మంది వెహికల్స్.
10 వెళ్తారు.
ఏ కాన్స్ 10 మంది
ఆఫీసర్ ఎట్లా
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అప్పుడు అవసరం లేదు.
బస్సులో లాస్ట్ ఎలక్షన్ షీట్ లేకపోతే అప్పుడే ఎలక్షన్.
బస్సు పిఎస్ వారి మీద
Not this assembly, last 90s.
కూడా అంతే.
కాల్ అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ పంపాల్సిన ఈమెయిల్ చేయాలి.
మనం ఏం చేస్తాం, మాన్యువల్గా తీసుకుంటాం.
తీసుకుని ఎంటర్ చేస్తాం.
Because మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇంకా 10 థింగ్స్ you will know.
అన్ని పోలింగ్ స్టేషన్లు వీళ్ళనే చూసుకోవచ్చు.
Last time ఎవరు మిస్టేక్స్ చేశారు వాళ్ళ వల్ల మాకు
ఒకటి రెండు కాన్సల్ అయినట్టున్నాయి.
ఇంకా అదర్ థింగ్స్, ఫుడ్ పీబీఎల్ రిపోర్ట్ రాలేదు. అంటే ఇక్కడ అందరూ వీళ్ళు వెళ్తారా పిఓస్ అక్కడ?
లేదు మేడం, అందరూ సెక్టర్ ఆఫీసర్ ఎలా ఉంది చూసుకొని సెక్టర్ ఆఫీసర్ పోయి అడుగుతాడు.
మీరు అట్లా
చెప్పండి, ఇప్పుడు తింటా ఉంటుంది.
అది చెప్పారు సార్. సో ఓన్లీ ఎస్ఓ సపోర్ట్ ఇక్కడ అందరూ అక్కడ నుంచి వెళ్ళడం నాకు ఎగ్జామ్షన్స్ కోసం not permitted to approach the stage. మీరు టేబుల్లో కూర్చోవాలి. ఏమైనా ఉంటే మీరు సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి, సెక్టర్ ఆఫీసర్ ఏఆర్ఓతో మాట్లాడాలి, అంతే. లేకపోతే మొత్తం వీళ్ళు జస్ట్ తిరుగుతూ ఉంటారు.
అట్లా వద్దండి. సెక్టర్ ఆఫీసర్ మీకు ఆబ్సెంట్ ఉంటే మీరు రిజర్వ్ కావాలంటే మీరే వచ్చి అలాట్మెంట్ చేసుకొని పోవాలి.
ఇక్కడ మేనేజ్ ఎవరు చేస్తారు? మన సెక్టర్ ఆఫీసర్స్ తప్ప మన తహసీల్దార్ గారు మేనేజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఎవరు డ్యూటీ ఇది ఆర్డర్ మెయింటైన్ చేయాలి? ఎవరైనా వేస్తారా?
తహసీల్దార్
అవసరం ఉంటుందా? అప్పుడప్పుడు అవసరం ఉంటుంది.
నాకు అవసరం చూడాలి ఒకసారి, వెరిఫై చేయాలి.
ఎవరు? కాబట్టి సీనియర్ పెడితే వీళ్ళు మేనేజ్ చేస్తారు, మైక్తో మేనేజ్ చేస్తారు.
మైక్తో మేనేజ్ చేస్తారు. ఇట్లా
They will listen to tahsildars కదా. You got my point? SO అయితే ఓన్లీ అంతవరకు మేనేజ్ చేయగలరు.
మేనేజ్ చేస్తారు. మొత్తం మేనేజ్ చేయాలంటే
ఒకవేళ మేము మాకు ఎగ్జామ్షన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అనుకుంటే మీ అందరూ మీ దగ్గర వెళ్తారు.
ఏం కావాలంటే అవును మెటీరియల్ అయిపోతుంది కాబట్టి
ఫ్రీ అయిపోతారు రేపు ఉదయం
మెటీరియల్ అలాగే ఇచ్చేస్తే అది ఏముంటుంది?
7, 8 AM వరకు ఫ్రీ అయిపోతారు కదా, 6 AM దాకా అయిపోతుంది.
మెటీరియల్ పెద్ద ప్రాబ్లం ఉంది, అయిపోతుంది.
సార్ ఏమన్నాడు, ఫస్ట్ మెటీరియల్ ఈఎస్ఐ పెట్టుకుంటారు, వాళ్ళు వచ్చినాక check.
They are local people, they will control చేయగలుగుతారు,
ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళకి వేరే పనులు ఏం లేదు కదా.
కంట్రోల్ చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మైక్ అనౌన్స్ చేసుకుంటా రాలేదు రండి తొందర రండి అని చెప్పడానికి, గట్టిగా చెప్పడానికి, మీరు మెటీరియల్ తీసుకోలేదు తీసుకోండి, ఇంకా ఫలానా ప్లేస్ నుంచి పీఓ రాలేదు ఎక్కడ ఉన్నాడో రమ్మండి అని చెప్పడానికి, అనౌన్స్ చేయడానికి.
అది గట్టిగా చెప్పడానికి కాబట్టి.
అట్లా అనౌన్స్ చేస్తేనే వస్తారు వాళ్ళు. పీఓ ఫలానా పిఎస్ నెంబర్ పీఓ రాలేదు ఎక్కడున్నా రావాలి, లేకపోతే యాక్షన్ తీసుకో, అట్లా అనౌన్స్ చేయాలి. వాళ్ళు రారు అట్లా.
రిజర్వ్లో మీకు ఏమైనా హెల్ప్ చేస్తారు ఇవి అన్ని అనౌన్స్ చేయడం? సో అండ్ సో పర్సన్ ఇక్కడ ఎట్లా, how does it work? వీళ్ళు ఎట్లా రిప్లేస్ చేస్తారు? సపోజ్ ఎస్ఓ మీకు రిపోర్ట్ చేశారు, so and so three persons missing ఉన్నారు.
వీళ్ళే ఇంకో రిజర్వ్ వాళ్ళు ఎవరినో ఒకరిని ర్యాండమ్గా పిలిచి అలా వాళ్ళు అక్కడి నుంచి కదలలేదు.
ఏరో టేబుల్ దగ్గర రియాలిటీ.
రియాలిటీ
రియాజ్ ఏం చేస్తారు? రియాజ్ ఉన్నారు, ఉన్నారా రియాజ్?
రిజర్వ్ వాళ్ళు
What is the
display చేయాలి మరి. అదే ఇప్పుడు బ్యానర్ ఇప్పుడు ఇచ్చిన
డిస్ప్లే చేస్తాం బయట బ్యానర్స్ కాడ.
అంటే అందులో పిఎస్ నెంబర్ లేదు సార్, పార్కింగ్
ఫ్లెక్సీకి ఇచ్చిన రెండు ఇచ్చిన ఇచ్చినాం అది కూడా.
టీం తయారైన తర్వాత.
ఇస్తారు.